పండగ పూట కూడా పాత మొగుడేనా?
ఇది నిజము అని నమ్మితే లోకంలో అందమైన ఏ ఆడదానికి పెళ్ళవదు. మార్చుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. అందమైన భార్య తన పాలిటి శత్రువు అని.
గురుగారు నమస్కారం అండి. సమాజంలో ఆ నోట ఆ నోట నానుతున్నటువంటి మాట అది. పండగ పూట కూడా పాత మొగుడేనా అనేటువంటిది సర్వసాధారణంగా వింటూ ఉంటాం. అది అసలు సమాజానికి అది ఏం చెబుతోంది అన్నది మాకు అర్థం కావటం లేదు. అసలు అర్థం ఏమిటి, అది ఏమన్నా దాంట్లో నిగూఢంగా ఉన్నటువంటి అర్థాలు ఏమన్నా ఉంటే మాకు వివరిస్తే కొంత తెలుసుకుంటాం సార్.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం PRAGNYA MEDIA సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో బాపుశ్రీ గారు ఇవాళ ఏంటో కొంటె ప్రశ్న వేశారు. ఇంత క్రితం మీరన్నీ కొంచెం ధార్మికమైన సందేహాలు, ఇది ధార్మికమేనండి, అంటే దాని వివరం తెలుసు. పండగ పూట పాత పాత మొగుడేనా, లేదా పండగ నాడు కూడా పాత మొగుడేనా? ఇది నా చిన్న మా చిన్నప్పటి నుంచి కూడా వింటున్నదే. ఇది ఆ లోకంలో బహుళ ప్రచారంలో ఉన్నదే. అయితే దీనికి ఇటు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఒక రవికల పండుగ అని ఒకటి జరిగేది, అది ఒక వ్యవహారం జరిగేది, దాన్ని బట్టి పుట్టింది ఈ సామెత లేకపోతే ఈ నుడికారము అనే ఒక మాట ఉంది లోకంలో. సరే, అది అలా ఉంచండి. ఒకవేళ అప్పుడు ఆ చరిత్రలో ఉన్నట్లుగా ఆ కాలంలో ఏం జరిగినా ఇప్పుడు దాన్ని మనం వివరించుకోక్కర్లేదు, దానికి కాలదోషం పట్టింది, ఈ కాలానికి అది సరిపడదు, తీసేయండి. అయితే ఇప్పుడు మనం అనుకునేది ఏంటంటే పండగ నాడు కూడా పాత మడుగేనా అని. మడుగు అంటే వస్త్రము అని అర్థం. సాధారణంగా మనం ఒక ముఖ్యమైనటువంటి పండగ ఏదైనా వచ్చినప్పుడు ఆ పండగలో కొత్త బట్టలు కట్టుకోవడం ఒక ఆచారం ఉంది మనకి. ఈ ముఖ్యమైన పండగ నాడు కూడా ఏదైనా పాత బట్టే కట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు ఏమిటయ్యా పండగ నాడు కూడా పాత మడుగేనా అని. అంటే మరి కొత్త బట్టలు కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు, ప్రతి పండగకి కొత్త బట్టలు కొనుక్కుంటారా అంటే ఇక్కడ కొత్త మడుగు అంటే కొత్త వస్త్రం అంటే అప్పుడు కొత్తగా కొన్నదైనా కొక్కలేదు, కనీసం ఉతికింది అప్పుడు కట్టుకున్నదైనా అయి ఉండాలి. అంతేగాని నిన్న కట్టుకొని రాత్రి దాంతో పడుకుని దాంతో వచ్చేసి దేవుడు పూజ చేస్తామంటే కుదరదు. ఆ రోజుకు ఆ రోజు కొత్త బట్టైనా అయి ఉండాలి, లేదా శుభ్రమైన బట్టైనా అయి ఉండాలి. అందుకని ఎరా అనేవాళ్ళ పండగ కదా, ఈ బట్టలు ఉడుకున్నావేంటి, పండగ నాడు పాత మడు పాత మడుగేనా అన్నారు. మడుగు అంటే మామూలుగా జలాశయం అని ఒక అర్థం ఉంది, అది కాకుండా వస్త్రము అనే అర్థం కూడా ఉంది. అందుకని పండగ నాడు కూడా పాత మడుగేనా అని సామెత ఇలా మారేనా ఉండాలి. లేదా కొందరు చెప్తున్నట్టుగా రాయల కాలంలో ఆ చరిత్రలో ఉంది కాబట్టి దాన్ని బట్టి పుట్టింది అన్న అదైనా అయి ఉండాలి. కానీ ఇవాళ దీన్ని మనం ఇలా చెప్పుకుంటేనే బాగుంటుంది. పండగ నాడు కూడా పాత మడుగేనా అని దాన్ని మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇలాగా కొన్ని కొన్ని మార్చుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, భార్య రూపవతి శత్రువు అని మాట ఉంది లోకంలో. అంటే అందమైన భార్య తన పాలిటి శత్రువు అని. ఇది నిజము అని నమ్మితే లోకంలో అందమైన ఏ ఆడదానికి పెళ్ళవదు. బాబాయ్ అందంగా ఉన్నవాడు పెళ్లి చేసుకుని అంటాడు అంతే. ఇది ఎంతవరకు నిజం? అందంగా ఉన్న వాళ్ళందరూ హాయిగా సంసారాలు చేసుకోవట్లేదా? దానికి ఎలాగంటే భార్య రూపవతి కాదు, భార్యారూపవతి శత్రువు అంటే భార్యలా ప్రవర్తించే స్త్రీ శత్రువు అవుతుంది. భార్యలా ప్రవర్తించే స్త్రీ అంటే భార్య అయితే భార్యే, ఇంకా భార్యలా ప్రవర్తించడం ఉండదు, తన భార్యగానే ప్రవర్తిస్తుంది. కానీ భార్య కాని స్త్రీ భార్యలాగా ప్రవర్తిస్తే, అంటే ఇత పరస్త్రీని తన భార్యతో ప్రవర్తించే పద్ధతిలో కనుక పరస్త్రీతో ఎవరైనా ప్రవర్తిస్తే ఏనాటికైనా తన పాలిటి శత్రువు అవుతుంది. కనుక భార్యారూపవతి, భార్యారూపంలో ఉండే, రూపం అంటే ఆకారం అని కాదు, భార్య విధంగా ఉండేటువంటి స్త్రీ శత్రువు అవుతుంది అని దానికి అర్థం ఇవాళ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాగా కొన్ని కొన్ని నుడికారాలు పుట్టినప్పుడు ఏ అర్థంలో పుట్టాయో కానీ ప్రజల్లోకి వెళ్ళాక ఏ మార్పులు చెందాయో ఇవాళ మనం దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇది కూడా అంతే, పండగ నాడు కూడా పాత మడుగేనా అని.